నమస్తే, welcome to Surat Bombay discount store. ఈ రోజు లాస్ట్ ఛాన్స్ లక్కీ ఛాన్స్.
Wow.
అంటే ఎట్లాగంటే ఈ లక్కీ ఛాన్స్ లో మీకు ఈసారి ఏం దొరకబోతుంది?
Yes sir.
ఈ లక్కీ ఛాన్స్ లో మీకు ఇస్తున్నాను శారీస్ అండ్ లెగిన్స్.
Leggings and saris.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, last chance lucky chance.
Lucky chance.
ఈ లక్కీ లాస్ట్ ఛాన్స్ లో అన్న ఏమి ఇస్తున్నాడా అని ఎదురు చూస్తున్నారు కదా, లెగిన్స్ ఇచ్చేస్తా, శారీస్ ఇచ్చేస్తా.
Combo అదిరింది సార్.
సో మరొక స్పెషల్ ఐటమ్ తో, మరొక లక్కీ ఛాన్స్ ఐటమ్ తో మీ ముందుకు వస్తున్నాను.
Yes sir.
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరింత ఉత్సాహంతో, మరింత ఇంకా ఆనందంతో మంచి మంచి వీడియోస్ ఖచ్చితంగా అందిస్తాను.
Sure sir.
So కొత్తగా మన షాప్ వీడియో చూసే వాళ్ళకి షాప్ అడ్రస్ ఎక్కడ అని అనుకుంటున్నారా? మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి.
ఎక్కడా? Yes sir.
Guntur Surat Bombay discount store.
Yes sir.
అయితే ఈ గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఏంటి స్పెషల్స్ అంటే మన దగ్గర ఆల్ ఐటమ్స్, అంటే డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ వరకు, పట్టు వరకు, క్యాటలాగ్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, టాప్స్, లెగ్గిన్స్.
అన్ని రకాలు.
అంటే ఒక కస్టమర్ అంటే ఒక ఇంట్లో కావచ్చు, షాప్ లో కావచ్చు, ఆల్ వెరైటీస్ అమ్మాలి అనుకుంటే అన్ని ఒకే చోట దొరికే చోటండి మన Surat Bombay discount store.
Yes sir.
So late చేయకుండా ఈ రోజు ఆ స్పెషల్ కలెక్షన్ ఏంటో, లక్కీ ఛాన్స్ ఐటమ్ ఏంటో వాచ్ చేద్దాం.
Sure yes sir.
Lucky chance lucky item.
Okay. Okay sir.
ఈ లక్కీ ఐటమ్ మార్కెట్ ప్రైస్ అంతా కూడా టూ ఫిఫ్టీ ప్లస్ నడుస్తుంది. టూ ఫిఫ్టీ జిఎస్టీ నడుస్తుంది, two sixty, two hundred, three hundred ఇష్టం వచ్చిన రేటు. కానీ లక్కీ ఛాన్స్ కదా, లాస్ట్ ఐటమ్ కదా, నేను ఇస్తున్నాను చాలా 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 స్పెషల్ ప్రైస్ అండి. ఒక బండిల్లో Eight pieces వస్తాయి.
Yes sir.
అంటే ఎట్లాగంటే చక్కగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే one two three four five six seven eight, ఒక బండిల్లో ఎయిట్ పీసెస్ వస్తాయి.
Yes sir.
డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా, అంటే ఒక్కొక్క బండిల్లో ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
Okay sir.
చూడండి, ఫస్ట్ బండిల్లో ఈ డిజైన్, సెకండ్ బండిల్లో ఈ డిజైన్, Third బండిల్లో ఈ డిజైన్, ఫోర్త్ బండిల్లో ఈ డిజైన్, ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
Okay. Yes sir.
ఒక పార్సిల్లో ఒక పార్సిల్లో థర్టీ టూ శారీస్, అంటే యాక్చువల్ గా ఒక పార్సిల్లో నైన్టీ సిక్స్ శారీస్ ఉంటాయి.
తొంభై ఆరు ఉంటాయి.
యా, తొంభై ఆరు చీరలు ఒకరినే తీసుకోమంటే కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఎస్ సార్. అవును సార్.
తీసుకునే వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు, ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ అలా ఉంటుంది. కానీ చిన్న చిన్న వాళ్ళని కూడా, ఇంట్లో చిన్న చిన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న షాప్ వాళ్ళు కూడా ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు కూడా మంచిగా ఉండాలా, చక్కగా వాళ్ళు కూడా అమ్ముకోవాలా, ఒక రూపాయి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఈ లక్కీ ఆఫర్, లక్కీ ఛాన్స్ అనేది ఇస్తున్నాను.
అండ్ బిగినర్స్ కూడా.
సో ఈ ఐటమ్ ఎంత ప్రైస్ పడుతుంది, ఎట్లా ఉంటే డిజైన్స్ అనేది ఒకసారి వీడియో పూర్తిగా మీకు వివరంగా చూపిస్తాను.
Sure sir.
ఓకేనా? ఐటమ్ కూడా ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి ఒక పార్సిల్ ఎలా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం కొత్త పార్సిల్ వచ్చింది, కొత్త డిజైన్స్ ఏమున్నాయో పార్సిల్ ఓపెన్ చేసి చూద్దాం.
Yes sir.
ఒక లుక్ వేసేద్దాము కొత్త Parcel.
Sure sir.
అంతకన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలా, Beware of duplicate.
Sure sir.
ఖచ్చితంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే ఒరిజినల్ ప్రొడక్ట్ ఎప్పుడైతే వచ్చిందో దాని ఇమిటేషన్ కూడా వెంటనే తోకలాగా వచ్చేస్తుంది.
Yes sir.
So ఖచ్చితంగా బివేర్ ఆఫ్ డూప్లికేట్స్, డూప్లికేట్స్ తో జాగ్రత్త వహించండి. ఎందుకంటే ఫస్ట్ క్వాలిటీ అలానే ఉంటుంది, సెకండ్ క్వాలిటీ కూడా అలానే ఉంటుంది.
Okay sir.
ఎందుకంటే ఇప్పటి వరకు మీనా కాటన్ లో అయితే తయారు చేయలేదు, కానీ ఇంకా చాలా వాటిలో డూప్లికేట్స్ వచ్చేసాయి. ఎందుకు?
అన్ని Almost.
ఇప్పుడు మనం చూపించే ఈ డైలీ వేర్ సిలికోనాలో కూడా డూప్లికేట్స్ వచ్చినాయి.
Okay sir.
So దయచేసి గమనించుకోండి. నేనైతే ఇప్పుడు కొత్త బేల్ ఓపెన్ చేస్తున్నాను, కొత్త డిజైన్స్ ఓపెన్ చేస్తున్నాను. కానీ మంచి ఛాన్స్ ప్రైస్ అండి. ఛాన్స్ ప్రైస్ కూడా ఏంటో చెప్తాను. ఫస్ట్ అయితే డిజైన్స్ చూద్దాము.
Okay sir.
మీకోసం fresh bale Designs కూడా కొత్త కొత్త designs ఎలా ఉన్నాయో కూడా మనకి ఐడియా లేదు.
Okay sir. New designs. So మీ ముందే బేల్ అనేది ఓపెన్ చేస్తున్నారు, గమనించండి. సో బేల్ ఓపెన్ చేసి లాట్ కలెక్షన్ కలెక్షన్ ఇస్తున్నాం, లక్కీ ఛాన్స్ కలెక్షన్ ఇస్తున్నాం అనమాట. అండ్ వీటి ఆఫ్టర్ yes sir,
ఇప్పుడు మీరు చూసేదంతా కూడా ఫ్రెష్ స్టాక్ అండి. designs కూడా కొత్త వచ్చేసినాయి. Fresh stock, fresh item.
yes sir.
Designs కూడా చాలా బాగున్నాయి, కొత్త కొత్త ఐటమ్స్. అంటే ఎట్లా
Border pattern, colour chart మనం అంటే న్యూ వాల్యూమ్స్ రిలీజ్ చేస్తున్నాం అనమాట.
మీకు ఇలాంటి ఇప్పుడు మనం ఓపెన్ చేస్తున్న బండిల్స్, ఇట్లాంటి వాటిల్లో నుంచి ఫోర్ బండిల్స్ వస్తాయండి.
Yes sir, yes sir.
అంటే థర్టీ టూ శారీస్ వస్తాయి, ముప్పై రెండు శారీస్ వస్తాయి.
ముప్పై రెండు.
అంటే యాక్చువల్గా బేల్ చూసారు కదా, ఎన్ని ఉన్నాయా, ఇంకా చాలా ఉంటాయి, ఇవన్నీ వస్తాయి.
Yes sir.
అంటే అన్ని ఒక కస్టమర్ అంటే ఇబ్బంది అవుతాయి.
సో లాస్ట్ టైం మనము డిజైన్స్ చాలా కొత్తగా ఉన్నాయి, గమనించండి.
డిజైన్స్ లేటెస్ట్ డిజైన్స్ అన్ని కూడా.
లేటెస్ట్ డిజైన్స్.
ఇప్పుడు వీటిలో నుంచి మీకు ఫోర్ బండిల్స్ వస్తాయండి, Four bundles వస్తాయి.
Yes sir. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. పేస్టల్ చార్ట్స్ వచ్చినాయి ఎక్కువ మనకి ఈసారి. డిజిటల్స్, పేస్టల్ చార్ట్స్ వచ్చినాయండి.
ఇదంతా కూడా డిజైన్ సెలక్షన్ లో కూడా ఉంటుందండి.
అవును సార్, అవును.
ఖచ్చితంగా మీరు మంచిగా ఫాస్ట్ గా మీకు సేల్ అవ్వాలంటే డిజైన్ సెలక్షన్ లో కూడా ఉంటుంది.
అవును.
అట్లా డిజైన్స్ చాలా సెలెక్టెడ్ గా తెప్పించామండి ఐటమ్స్ కూడా ఇవన్నీ కూడా. ఇంకా డిజైన్స్ చాలా డిజైన్స్ ఉన్నాయండి,
ఓకే సార్. చూడండి, చిన్న ఫ్లవర్స్ వచ్చి బార్డర్ కానీ చాలా బాగుంది. సో ఇది కూడా ఒక లైన్ వచ్చి అసలు చాలా బాగుంది బాగుంది. మధ్య మధ్యలో కూడా లైన్ వచ్చిందండి. Very nice. Yes sir.
చాలా స్పెషల్ కలెక్షన్. సో చూసారు కదా, ఇట్లాంటి Models, ఇట్లాంటి వెరైటీస్ ఉంటాయి.
Yes sir. Yes sir.
ఇంకా ఇవి కూడా కొత్త డిజైన్స్ గమనించవచ్చు. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్నాను. థర్టీ టూ శారీస్ తీసుకోవాలండి. ఒక పార్సిల్లో థర్టీ టూ శారీస్ వస్తాయి.
Okay.
థర్టీ టూ శారీస్ ఇంటూ మీకు ఇస్తున్న మంచి అద్దరిపోయే ప్రైస్ కేవలం వన్ నైన్టీ ఫైవ్ రూపీస్, నూట తొంభై ఐదు రూపాయలు.
Yes sir. నూట తొంభై ఐదు.
ఛాన్స్ ఐటమ్ మంచిగా ఉంటుంది. జాగ్రత్త, ఇమిటేషన్స్ కూడా వచ్చినాయండి, జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. మన దగ్గరే కాదు, ఎక్కడ కొనుక్కున్నా మనం ఏం కోరుకుంటామంటే అమ్ముకునే వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఆ ఒక్క ఉద్దేశమే. సో ఈ స్పెషల్ ఐటమ్ కేవలం నూట తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ఈ special item thirty two saris తీసుకోవాలండి ఖచ్చితంగా.
Yes sir.
నెక్స్ట్ ఇప్పుడు టూ లక్కీ ఐటమ్స్ అన్నాం కదా, last chance two lucky items అన్నాం.
Yes sir. అవును sir.
First lucky item, next lucky item లోకి వెళ్ళిపోదాం.
Sure sir.
అంతకన్నా ముందుగా ఒక టూ త్రీ శారీస్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, డిజైన్స్ ఎలా ఉంటాయి ఏంటి అని, ఐటమ్స్ ఎలా ఉంటాయో మనం ఒక లుక్ వేద్దాము.
డిజైన్స్ అనేవి. షూర్ సార్. Okay sir. So ఇలా మనకి సెట్కి వచ్చేసరికి ఎనిమిది ఉంటాయండి. వాల్యూమ్ న్యూ రిలీజ్ చేసాం, గమనించండి. అది కూడా మనము మంచి క్వాలిటీ ఇస్తున్నాం, గమనించండి.
ఎస్ సార్, డిజైన్ చూడండి. కలర్స్ మనకి ఈ డిజైన్ అనే కాదండి, ఏ డిజైన్లో అయినా ఎనిమిది కలర్స్, ఎనిమిది రకాల డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. అండ్ డిజైన్ మాత్రం అదే ఉంటుంది. అండ్ అమ్ముకునే వాళ్ళకైతే మంచిగా ఉంటుంది. అండ్ అదైతే గమనించండి. ఇదంతా కూడా లక్కీ ఐటమ్ అనమాట. లక్కీ ఐటెంలో ఫస్ట్ కలెక్షన్ డీటెయిల్స్ అయితే మీరు చూస్తున్నారు. అండ్ ఒక్కొక్క లక్కీ కస్టమర్కి మనకు వచ్చేసరికి ముప్పై రెండు చీరలు వస్తాయి, అంటే నాలుగు బాక్సులు వస్తాయి. ఇంకా మీకు ఎక్కువ కావాలన్నా మీరు కలుపుకోవచ్చు అనమాట. యాక్చువల్లీ తొంభై ఆరు వస్తాయని ఇందాక మనం విన్నాం కదా. సో ఇప్పుడైతే ఓపెన్ పిక్ చూస్తున్నాము.
ఫస్ట్ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో, మంచి పూల పూల డిజైను.
డిజైన్స్ కూడా అన్ని లేటెస్ట్ డిజైన్స్. పళ్ళు పళ్ళు వైపు డిజైన్ వస్తుందండి, పళ్ళు వైపు డిజైన్ వస్తుంది ఇట్లా.
ఇది పళ్ళు వైపు వస్తుంది. ఓకే సార్, అవును.
ఇవన్నీ కూడా కేవలం నూట తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ప్రతిది కూడా బాక్స్ కాంబోలో వస్తుంది, ఫోటో బాక్స్ కాంబోలో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి, చిన్న డిజైన్ చాలా బాగుంటుంది. ఐటమ్ వచ్చేసరికి
ఎస్ సార్, ఇక్కడ వచ్చరికి బ్లౌజ్ అండి.
స్పెషల్ డిజైన్, ఒక design. ఆ last ending blouse compulsory వస్తుందండి.
Yes sir, yes sir, yes sir,
మీకు ఒక డిజైన్ ఓపెన్ చేశాను. next మరొక డిజైన్. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. ఛాన్స్ ఐటమ్, ఖచ్చితంగా మంచి ప్రైస్ అమ్ముకోవచ్చు మీరు.
yes sir,
second design లో సెకండ్ మోడల్, అంటే సెట్కి ఎనిమిది వస్తాయండి.
అవును sir. So one more design,
One more design చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది.
sari with blouse, పళ్ళు.
పళ్ళు second design.
Yes sir, yes sir.
Next third design. Third design కూడా కొత్త చాట్లోది మరొక స్పెషల్ థర్డ్ డిజైన్ ఓపెన్ చేద్దాం.
సో మీకు ఇస్తున్న చార్ట్ అంతా కూడా ఈసారి రిలీజ్ చేసిన న్యూ డిజైన్స్, న్యూ వాల్యూమ్ ఇదైతే గమనించండి. సో డిజైన్స్ కూడా గమనిస్తారు కదా, ఈ డిజైన్ చూసాము అని ఉంటే ఇళ్ళ దగ్గర కొనుక్కునే వాళ్ళకి కిక్ కిక్ ఉండదు. సో కొత్త డిజైన్స్ చూసినప్పుడే వాళ్ళు కూడా టెంప్ట్ అవుతారు, అట్రాక్ట్ అవుతారు. అది కూడా గమనించండి. మనం ఎప్పటికప్పుడు ఇన్ని వీడియోస్ రిలీజ్ చేసినా డిజైన్స్ కలవట్లేదంటే మన దగ్గర స్టాక్ అనేది ఎప్పటికప్పుడు మనకి రీస్టాక్ అయ్యే కలెక్షన్ న్యూ డిజైన్స్ తీసుకొస్తూ ఉంటాము. అలానే ప్రైజెస్ విషయంలో ఎన్నో ఎన్నో అసలు లో అండర్ కాస్ట్తో చేయబట్టే ఇప్పటి ఎప్పటి నుంచో ఇప్పటి వరకు ఇలానే అయితే రన్ అవుతున్నారండి. సో కామెంట్స్ వస్తున్నాయి, కామెంట్స్ కింద కూడా పాజిటివ్ అయితే మనకు సబ్స్క్రైబర్సే రియాక్ట్, నెగిటివ్ వచ్చినా కూడా బై మిస్టేక్ అలాంటి అనుకోకుండా పెట్టే వాళ్ళకు కూడా ఒక మన సబ్స్క్రైబర్సే రియాక్ట్ అవుతున్నారండి. అలా ఆన్సర్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much.
చూడండి, one ninety five.
Yes sir, one ninety five only, one ninety five into thirty two saris, అప్పుడు మనకి బెయిల్ మనకి సెట్ ప్రైస్ అవుతుంది.
డిజైన్స్ అన్ని లేటెస్ట్ గా ఉంటాయి. కొత్త డిజైన్స్ తీసుకెళ్తే తొందరగా సేల్ అవుతాయి.
అవును సార్, అవును,
పాత డిజైన్లు ఓల్డ్ డిజైన్స్ అయితే సేల్ అవ్వవు కదా, చూసిన డిజైన్స్ అంటారు.
సేల్ అవ్వవు. అవును.
ఇట్లా స్పెషల్ డిజైన్స్ ఉంది. ఒక బండిల్కి వచ్చేసరికి థర్టీ టూ శారీస్ ఉంటాయి.
Yes sir,
Lucky chance, lucky item four four అంటే four sets thirty two saris into one ninety five special item.
yes sir.
So చూసారు కదా, ఆ సెకండ్ లక్కీ ఐటమ్ ఏందో అది కూడా ఒకసారి లుక్ వేసేద్దాం. Leggings, leggings special item ఒకసారి అది కూడా ఒక లుక్ వేద్దాం.
Leggings, sure sir.
Second chance lucky item ఏందో కూడా చూసేద్దాము. ఫస్ట్ లక్కీ ఐటమ్ అయితే చూసారు కదా శారీస్, ఇవి కూడా అంతే.
Yes sir,
శారీస్ అయినా థర్టీ టూ వస్తాయి, లెగ్గిన్స్ అయినా కూడా థర్టీ టూ వస్తాయి. సో విడివిడిగా అంటే లెగ్గిన్స్ కావాలంటే లెగ్గిన్స్ బుక్ చేసుకోండి, శారీస్ కావాలంటే శారీస్ బుక్ చేసుకోండి, రెండు కావాలంటే రెండు బుక్ చేసుకోండి. సో ఈ స్పెషల్ లెగ్గిన్స్ లో స్పెషల్ ఐటమ్ ఏంటి, ఎలా వస్తాయి అనేది చూపిస్తాను.
yes sir.
First మీరు ఎక్కడైతే చూడండి లెగ్గిన్స్ ఎట్లా ఉంటాయో మన దగ్గర
So leggings collection.
Full quantity available అండి. ఇది ఒక స్పెషల్ ఆఫర్.
Yes sir.
ఇది వచ్చేసి నెక్స్ట్
సో ఎక్కడ చూసినా లెగ్గిన్సే కనిపిస్తున్నాయా, చాలా కలెక్షన్ అవైలబుల్.
అవైలబిలిటీలో ఉందండి.
ఫుల్ కలెక్షన్ అవైలబుల్ అండి. ఇది ఒక special offer, summer special offer, lucky offer.
Yes sir, yes sir,
So ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ లెగ్గిన్స్ ఒక స్పెషల్ ఏంటి, ఈ లెగ్గిన్స్ ఎందుకు తీసుకోవాలి అనేది కూడా మీకు జస్ట్ ఒక ఎక్స్ప్లెయిన్ ఇస్తాను. ఫస్ట్ మీకు ఒక అయితే ఒక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
sure sir.
ఇవి వచ్చేసి ఎల్ సైజ్ అండి.
ఎల్ సైజులు,
ఈ కలర్ చార్ట్ మొత్తం కూడా ఎల్ సైజే.
ఎల్ సైజే.
ఇది స్పెషల్ ఆఫర్ కింద ఎందుకు ఇస్తున్నామంటే ఒకసారి మనం గూగుల్ ఇప్పుడు మీకు ఓపెన్ చేస్తున్నాను ఒక special legging.
Yes sir,
ఇవి వచ్చేసి ఎల్ సైజ్ అండి. లెగ్గిన్ వచ్చేసి full stretch
yes sir,
branded item అండి.
yes sir.
ఇది ఎట్లా ఉంటుంది ఏంటి స్ట్రెచ్ కూడా. ఇది L size అంటే ఫుల్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది.
So చూస్తున్నారు కదా, ఎంత అంటే ఎన్లార్జ్ అయ్యే తత్వం ఎంత ఉంది అనేది మీకు అర్థమవుతుంది.
యాక్చువల్ గా దీని ఎంఆర్పి వచ్చేసరికి ఇట్లా వన్ నైన్టీ నైన్ ఉంటుంది.
Yes sir,
వన్ నైన్టీ నైన్ ఎంఆర్పి ఉంటుంది.
one double nine.
ఇది ఒక ఐటమ్.
Yes sir,
దీంట్లో వచ్చేసి ఈ బెస్ట్ ఆఫర్ లో మనం ఏమేమి ఇస్తున్నాం అనేది కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
sure sir.
Next వచ్చేసి రెండు కంపెనీస్ వస్తాయి.
ఓకే,
ఇది ఎంఆర్పి వచ్చేసి two twenty one.
Luceta two twenty one.
ఈ స్పెషల్ ఆఫర్ ఏంటి, ఈ స్పెషల్ ఆఫర్ ఏంటి, అసలు ఈ లెగ్గిన్ల గొడవ ఏంటి అనుకుంటున్నారా? ఎల్ సైజ్ లెగ్గిన్స్ అండి మొత్తం కూడా. Colour chart మొత్తం full all కొత్త colours, all అంటే రన్నింగ్ కలర్స్ మొత్తం.
Okay sir, all colours available.
థర్టీ టూ వస్తాయి.
Yes sir,
ముప్పై రెండు ఖచ్చితంగా తీసుకోవాలా. ముప్పై రెండు తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్. ఒకసారి ఈ కంపెనీ ఏంటి మేము ఎక్కడా చూడలేదు అనుకుంటున్నారా? Original G M G M company general గా సేల్ చేసే ప్రతి ఒక్కరికి ఐడియా ఉందండి.
yes sir,
Original G M company. Yeah చూడండి, Original GM అంటే జిఎం కంపెనీ వాళ్ళది ఒరిజినల్.
original G M brand.
మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా అహ్మదాబాద్ లో ఉంటుంది.
Yes sir,
ఇదిగో మీరు గమనించండి, జిఎం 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 అంటే గూగుల్లో సెర్చ్ చేసినా వచ్చేసింది branded item.
చూసారు కదా. Yes sir,
అయితే దీని రేటు కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారండి. M size, L size, X L, double X L అనేది వీటిలో అవైలబుల్ గా ఉంటాయి.
okay sir, sizes.
చూడండి, ninety one plus G S T M size. L size అంటే నూట ఒకటి ప్లస్ జిఎస్టి అంటే.
ఓకే,
కానీ ఇది ఒరిజినల్ లెగ్గిన్, గూగుల్ కూడా చూసుకోవచ్చు. బయట మీరు తీసుకోవాలనుకుంటే నూట ఒకటి అంటే నూట ఒకటి ప్లస్ జిఎస్టి అంటే సుమారుగా నూట పది రూపాయలు, నూట పది రూపాయలు మళ్ళీ ట్రాన్స్పోర్ట్.
అవును సార్, అవును. ఓకే,
కానీ మనం ఇస్తున్నాము చాలా చాలా స్పెషల్ ప్రైస్, కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
డెబ్బై ఐదు రూపాయలు. గూగుల్ కూడా ఇవ్వని ప్రైస్.
ఎక్కడా దొరకదండి, మ్యానుఫ్యాక్చరింగ్ లో కూడా దొరకదు.
Yes sir,
ఎందుకు ఇస్తున్నామంటే క్వాంటిటీ క్వాంటిటీ తీసుకున్నాం. Twenty five thousand leggings క్వాంటిటీగా తీసుకున్నాము.
quantity.
సో అందువల్లే మీకు ఇవ్వగలుగుతున్నాము.
Yes sir,
లేకపోతే మనం మటుకు ఎక్కడ ఇస్తాము? మీరు డైరెక్ట్ పర్చేసింగ్ చూసుకున్నారు, అది కూడా హోల్సేల్. అదే రిటైల్ కొనాలంటే ఇంకా ఒక యాభై వంద ఎక్స్ట్రా ఉంటుంది కదా.
అది కామన్. Yes sir,
సో హోల్సేల్ ప్రైస్ కన్నా తక్కువ, మ్యానుఫ్యాక్చరింగ్ కన్నా తక్కువ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంటే.
అవును. Yes sir,
L size అంటే సమ్మర్ కాబట్టి ఇంటి దగ్గర స్కూల్ వాళ్ళు, కాలేజ్ పిల్లలు చక్కగా జనరల్ ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఎల్ సైజ్ బాగా నడిచింది, Full running ఉంటుంది ఎల్ సైజ్ లెగ్గిన్స్.
అవును. Really sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. థర్టీ టూ లెగ్గిన్స్ తీసుకోవాలి. మొత్తం ఇలా కలర్ మ్యాచింగ్ సెట్ చేస్తాము. థర్టీ టూ లెగ్గిన్స్ అన్ని కలిపి సో డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. Thirty two into seventy five rupees.
Yes sir, Luceta.
Next ఇంకో కంపెనీ చూపించాం కదా, లొసిటా.
లొసిటా, ఈ కోరిక గానీ ఈ లొసిటా గానీ మీకు పార్సీలో వస్తాయి.
Same to same.
ఇదైతే ఇంకా హెవీ రేట్ ఉంటుందండి, ఇంకా హెవీ ప్రైస్ ఉంటుంది.
ఇంకా హెవీ ప్రైస్ ఉంటుంది.
ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ మీకు అక్కడ నుంచి వచ్చేసరికి నూట పది రూపాయలు జిఎస్టీ, అంటే నూట ఇరవై రూపాయలు. ఏది ఇప్పుడు నేను చెప్పే ప్రైస్ నూట ఇరవై రూపాయలు కూడా ఏది డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ నూట ఇరవై. దాని నుంచి మిగతా షాపులు కొనాలా అంటే నూట ఇరవై నుంచి ఒక నూట ముప్పైకి ఎంతో కొంటారు. మళ్ళీ హోల్సేల్ గా అమ్మాలంటే అది మీకు నూట నలభై నలభై ఐదు రూపాయలకు అమ్ముతారు.
Yes sir.
So ఇది కూడా అంతే, కోరిక కూడా వంద రూపాయలు అంటే కస్టమర్ కొనాలి, కొని మళ్ళీ హోల్సేల్ గా అమ్మాలంటే ఈ లెగ్గిన్ మీ చేతికి వచ్చేసరికి నూట ముప్పై ఐదు రూపాయలు నూట ముప్పై రూపాయలు హోల్సేల్ లో పడుతుంది ఇట్లాగా.
హ్యాండ్స్ మారి హ్యాండ్స్ మారి.
సో చూసారు కదా, గూగుల్లో కూడా ఈ స్పెషల్ బ్రాండ్ వచ్చేసరికి ఈ ఎల్ సైజ్ లో ఈ రెండు కంపెనీలు మిక్స్ చేసి థర్టీ టూ లెగ్గిన్స్ వస్తాయి.
Yes sir.
అన్ని ఎల్ సైజ్ వస్తాయి, మెయిన్ కలర్స్ వస్తాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
సార్ ఇప్పుడు ఈ హెవీ ప్రైస్ ఉండే ఇది కూడా సేమ్ ప్రైజా sir?
Same price madam, ఈ రెండు కంపెనీలు వస్తాయి same price. Next P H I Kajal మూడో కంపెనీ.
Okay.
ఈ రెండింటికన్నా హెవీ ఉంటుంది కాస్ట్ వచ్చేసి, ఇది రెండింటికన్నా హెవీ ఉంటుంది.
పిహెచ్ఐ కాజల్. ఓ
దీని వచ్చేసి M R P three hundred three hundred ఉంటుంది ఎంఆర్పి ఎల్ సైజ్.
three hundred. Oh my god.
ఇలా త్రీ బ్రాండెడ్స్ మిక్స్ లో వస్తాయండి. కలర్స్ కూడా ఫుల్ కలర్స్ చార్ట్ అవైలబుల్ ఉంది. Thirty two into seventy five rupees.
Yes sir.
So ఈ స్పెషల్ లెగ్గిన్స్ ఆఫర్లు కూడా మిస్ చేసుకోవద్దు.
మామూలుగా లేదు ఆఫర్ అసలు.
ఈజీగా నూట యాభై రూపాయలు ఈజీగా మీరు ఆడతా పడతా సేల్ చేసుకోవచ్చు.
Yes sir.
పాడైపోయే ఐటమ్ ఏం కాదు, పుచ్చిపోయే ఐటమ్ ఏం కాదు.
అవును.
చక్కగా సమ్మర్ కి హ్యాపీగా మంచి ప్రాఫిట్ తో అమ్ముకోవచ్చు. సో ఎవరు మిస్ చేసుకోండి, థర్టీ టూ తీసుకోవాలా, సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇలాంటి ఇంకా శారీస్ ఐటమ్ ఒకటి షేర్ చేసా, leggings item, last item lucky chance two items.
Leggings.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇలాంటి మరిన్ని స్పెషల్ ఆఫర్స్, మరి ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందాం మన Surat Bombay discount store, Guntur.
Yes sir, thank you.